హాయ్ ఫ్రెండ్స్, టుడే నేను ఉయ్యూరులో ఎన్ని విగ్రహాలు ఉన్నాయో మీకు చూపించబోతున్నాను. Thank you. ఈ విగ్రహం కేసీపీ దగ్గరదండి. డెకరేషన్ మాత్రం బాగా చేశారు, మొత్తం అన్ని చెట్లతో. Thank you. ఇది ఎక్- ఏం వినాయకుడు అండి? ఎక్కడ వినాయకుడు అని? ఇది సాయి మహల్ సెంటర్ వినాయకుడు. బస్ స్టాండ్ దగ్గర బొమ్మ అండి.
రిక్షా వాళ్ళు
వన్ ఆఫ్ the highlight బొమ్మ అండి బస్ స్టాండ్ దగ్గర. సూపర్ అనిపిస్తుంది. దీని డెకరేషన్ కూడా బాగా చేశారు.
బయట కూడా రికార్డ్ చేయాలి.
చాలు చాలు. కాకాని ఫర్ సెంటర్ అండి బొమ్మ. ఎలా ఉంది? చాలా బాగా డెకరేషన్ చేశారు. చాలా బాగుంది కదండి. కాపుల రామాలయం దగ్గర విగ్రహం అండి. చాలా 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 బాగుంది. అదే మనం చాలా బాగుంది. చాలా చాలా ఇంకా చాలట్లేదు వీడియోస్. పెద్ద ముఠా దగ్గర బండి ఆ, బొమ్మ అండి. ఇదిగో ఇవన్నీ ఇవి ఇదిగో ఈ డెకరేషన్ అంతా పడాలి. ఓకేనా?
పద,
పట్టుకున్నా కనపడుతుందా?
ఆన్ చేస్తావు రికార్డర్?
ఆ, చూడు ఆన్ చేసానా?
ఆన్ చేస్తావు.
ఆ చేసావు.
ఆ, ఎట్లా వెళ్తున్నాం కదా, వెళ్తా ఉన్నాం కూడా పడాలి. ఫాస్ట్ వెళ్ళాలి. ఈ పిల్ల ఎక్కడో చూసానే నేను. వామ్మో, అటే కానీ ఇటే.
ఇవన్నీ అన్న అమ్మాయి.
ఆపేసే ఆపేసే.
ఇవన్నీ
కొంచెం తక్కువ.
ఎక్కడికి వెళ్ళానండి?
సూపర్ ఉంది కదా. సుందరంపేట, సుందరంపేట అంతేగా.
ఇలా బుక్ అయిపోయాడ్రా, మనకేటొచ్చు పూజ. వినాయక నీ మూర్తికి మా
సెంటర్కి వచ్చి తీసుకో. కాదు నిజంగా అసలు ఉతికావురా.
పే చేశారా? అరే అరే ఇంకేం దొరకలేదంటారు మీకు.
ఇక్కడ ఉండాలి, ఇక్కడ వచ్చే ఉన్నాయి కదా, వచ్చిన వాళ్ళు ఉన్నాయి, ప్యాకెట్లు ఉన్నాయి. ఏమి లేకుండా అందరూ.
అరే మళ్ళీ క్రియేట్ చేస్తున్నా.
దండి.